Hello viewers, welcome back to Mamata Marketing. మన మమత మార్కెటింగ్లో అన్ని రకాల మెటీరియల్ దొరుకుతుందని అయితే మీకు తెలుసు కదండి. అయితే చాలామంది ఏం చేస్తారంటే మన షాప్కి విజిట్ చేసిన తర్వాత కేవలం కంటి చూపుతో చూసి లోతెంత వెడల్పెంత అన్నట్లుగా కొలవేసేస్తూ ఉంటారు. కానీ అది కాదండి పద్ధతి. మనం షాప్కి విజిట్ చేసిన తర్వాత మనం పరుపు కొంటాకి వచ్చాము అంటే ఖచ్చితంగా కూర్చొని చూడాలి, పడుకుని చూడాలి. ఆ తర్వాత మనకి ఇంత మెత్తదనం సరిపోతుందా లేదో చెక్ చేసుకోవాలి. మెత్తదనం తక్కువ ఉంటే కంఫర్ట్ ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. ఇవన్నీ మన బాడీకి ఫిట్ అవుతున్నాయా లేదా చెక్ చేసుకున్న తరువాత మాత్రమే పరుపు కొనాలన్నమాట. కానీ ఇవేమి చెయ్యకుండానే జస్ట్ చేతితో గట్టిగా నొక్కేసి బాగుందా లేదా అని డిసైడ్ చేస్తూ ఉంటారనమాట. అలా చెయ్యొద్దు. చెప్పుల షాప్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చెప్పులు వేసుకుని కొంచెం దూరం నడిచి చూస్తేనే మనకు అర్థమవుతాయి ఆ చెప్పులు కంఫర్ట్ మనకు ఉన్నదా లేదా అని చెప్పి. సో మనం పరుపు కొంటాకు వచ్చినప్పుడు ఖచ్చితంగా పడుకునో కూర్చునో చూడండి, అంతేగాని చేతితో నొక్కి మాత్రం చూడొద్దు. ఎందుకంటే మనం చేతితో నొక్కినంత ప్రెషర్ పెట్టయితే పడుకోము, జస్ట్ రిలాక్స్డ్గా పడుకుంటామన్నమాట. సో సేమ్ స్ట్రాటజీని అప్లై చేసి మీరు పరుపుని చెక్ చేసి కొనుక్కోండి. మీరు సరైన పరుపు కొనుక్కోకపోతే సరిగ్గా నిద్రపోరనమాట. సో ఇలాంటి కంఫర్టబుల్ మ్యాట్రిసెస్ మేము కూడా ప్రొవైడ్ చేస్తాం. మేముండే లొకేషన్ వచ్చేసి Gandhinagar, Vijayawada, Mamata Marketing. Please like, share and subscribe. Thank you.